నా పేరు జయరాం, మీరు చూస్తున్నారు G nine news Telugu. Eluru జిల్లా పోలవరం భక్తులతో కలకలలాడుతున్న అమ్మవారి ఆలయాలు. పోలవరం మండలంలో వేయించేసి ఉన్నటువంటి శ్రీ జగజ్జనని జగన్మాత అయినటువంటి శ్రీ వాసవికి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయం ఏటుగట్టు సెంటర్లో వేయించేసి ఉన్న శ్రీ కనకదుర్గ అమ్మవారి ఆలయంలో శ్రావణ మాసంలో శుక్రవారం రోజున అనగా పౌర్ణమికి ముందు వచ్చేటువంటి శుక్రవారం రోజున ఎంతో ప్రాముఖ్యత ఉంది. కావున ఈ రోజున వరలక్ష్మి వ్రతం చేసుకుంటారు. కావున వరలక్ష్మి వ్రతం మహోత్సవములు ఎంతో ఘనంగా జరిగాయి. ఆలయాలలో మహిళలు పాల్గొని సామూహిక కుంకుమ పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అర్చకులు శ్రీ పైడిపల్లి ఫణికుమార్ శర్మ పూజ కార్యక్రమాలు నిర్వహించారు. ప్రతి ఒక్కరూ ఇంట్లో సిరి సంపదలు, ఆయురారోగ్యములు కలగాలని, చక్కటి సౌభాగ్యం కలగాలని మహిళలు పూజా కార్యక్రమంలో నిర్వహించారు.
గురుభ్యో నమః. హరిః ఓం. హీంకారసప్రదారణాం శిఖాప్రవృతం సవర్ణవరదం వరసదాధౌచంద్రాధ్వరం దేవస్తవసాకుసరం సకృష్టమజ్వలాం తాం గౌరేంద్రపరాం భ్రాత్ఫలం శ్రీచక్రసంచారిణీం. మన పోలవరం గ్రామంలో అఖండ గోదావరి నదీ తీరాన్ని వేంచేసి ఉన్నటువంటి శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతీశ్వర శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి ఆలయం వద్ద ఈ యొక్క శ్రావణ మాస మహోత్సవంలో భాగంగా, ఈ యొక్క వరలక్ష్మి వ్రత మహోత్సవంలో భాగంగా ఈ రోజున అనగా శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చేటువంటి శుక్రవారం రోజున ఆ యొక్క అమ్మవారికి శ్రావణ మాసంలో ఈ యొక్క వరలక్ష్మి వ్రతంగా జరుపుకుంటూ ఉంటారు. అలాంటి రోజున ఈ యొక్క వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి ఆలయంలో ఈ యొక్క వ్రత మహోత్సవంలో భాగంగా ఉదయాన్నే మహిళల చేత సామూహికంగా కుంకుమార్చన పూజా కార్యక్రమంలో నీరాజన మంత్రపుష్పంలో జరిగాయి. అలాగే ఈరోజు సాయంత్రం లలితా సహస్రనామ పారాయణ కార్యక్రమం కూడా జరుగుతుంది మహిళల చేత సామూహికంగా. ఈ యొక్క కార్యక్రమంలో మహిళలు పాల్గొనడం చేత అందరికీ కూడా చక్కటి సౌభాగ్యాన్ని ఇచ్చి, ఆయురారోగ్యాలు ఇచ్చి, సిరి సంపదలు ఇచ్చి కాపాడుతుంది ఆ మహాకాళి మహాలక్ష్మి స్వరూపిణి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి యొక్క కరుణాకటాక్షం పొంది ఆయురారోగ్యాలతో పొందుతారని చెప్పి మరీ మరీ కోరుతున్నాం.